అందరికీ నమస్తే. చూడండి, ఈరోజు మామిడి తోటనే మన కిచెన్. ఈరోజు దీనికి సంబంధించిన వంటనే చేసుకుంటున్నాం, మామిడికాయ పప్పు. ఒక పెద్ద మామిడి చెట్టు చూసుకొని దాని కింద పొయ్యి వేసుకొని మామిడికాయ పప్పు చేసుకొని ప్రశాంతంగా తిందాం. మీరు దయచేసి మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ముందుగాల మామిడికాయ పప్పు చేయడానికి ఏమేం కావాలంటే, అప్పుడే తోటలో తెంచుకున్న ఒక ఫ్రెష్ మామిడికాయ, ఒక కప్పు కందిపప్పు, 2 ఎల్లిపాయ గడ్డలు, 3 టమాటా పండ్లు, 2 ఉల్లిగడ్డలు, 3 రెబ్బల కరివేపాకు, కొత్తిమీర. ఇంకా పొయ్యి అంటించుకొని కుండ పెట్టుకొని వంట స్టార్ట్ చేద్దాం. ఈ కుండల 4 కప్పుల నీళ్లు పోసుకొని బాగా మరగనిద్దాం. చూడండి, ఇప్పుడు నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం కందిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని 15-20 నిమిషాల వరకు బాగా మెత్తగా ఉడకనియాలి. పప్పు వేసుకున్న వెంటనే అది ఉడుకుతున్నప్పుడే పావు చెంచా పసుపు వేసుకోవాలి. అట్లనే కోసి పెట్టుకున్న 2 ఉల్లిగడ్డలు, తొక్క తీసి కోసి పెట్టుకున్న ఒక మామిడికాయ ముక్కలు, పొట్టు తీసిన 2 ఎల్లిపాయ గడ్డలు, ఈ సైజులో కోసుకున్న 3 టమాటా పండ్లు, 3 రెబ్బల కరివేపాకు, 3 చెంచాల కారం, 1 చెంచా జీలకర్ర. ఇవన్నీ వేసినాక ఇవన్నీ బాగా కలిసేటట్లు ఒకసారి కలిపి ఇంకా పప్పును ఉడకనియాలి.
ఇంకా కట్టెలు తీసేస్తున్నా, ఎందుకంటే ఆ నిప్పుల సెగకే పప్పు బాగా ఉడుకుతుంది. పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా దించేసుకొని కొత్తిమీర తగినంత ఉప్పేసి బాగా మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టుకుందాం. ఇంకా పప్పులోకి పోపు వేసినామంటే మామిడికాయ పప్పు రెడీ. ఈ పప్పుతో పాటు తినడానికి కొన్ని వడియాలు కూడా వేయించుకుందాం. ఇంకా చెట్టు కింద కూర్చొని అన్నం, పప్పు, వడియాలు పెట్టుకొని ప్రశాంతంగా తిందాం.
బాగుందా మమ్మీ?
బాగుంది, సూపర్ ఉంది.
నువ్వు చేసిన దానికి నువ్వే సూపర్ ఉందండవా?
టేస్ట్ చేస్తే నీకు కూడా తెలుస్తుంది పండు. తిందిరా పండు.
ఇంక ఇప్పుడు చూడు మమ్మీ, ఇంకా ఎట్లుందో చెప్తా ఇప్పుడు పప్పు నీది. అంటే నువ్వు పప్పు బాగున్నదని డిసైడ్ అయ్యి వడియాలు తీసినావు కదా.
ఏం లేదు పండు, మామిడికాయ పప్పుకు సైడ్కి బాగుంటాయి కాంబినేషన్.
నార్మల్గా మనం ముద్ద ముద్దలు తింటాం కదా, అన్ని ముద్దలకైతే మామిడికాయ రాదు కదా. మిగతా ఎంత నార్మల్గా అనిపిస్తుంది, మామిడికాయ వచ్చిన ముద్ద ఒక్కటే కొంచెం మంచిగా అనిపిస్తుంది.
పప్పులు వేసినాం కదా, ఆటోమేటిక్గా అంతా కలిసిపోయింది.
అంతేనా?
ఎట్లుంది బాబు?
బాగుంది మమ్మీ. వడియాలు కూడా బాగున్నాయి మమ్మీ. ఈ మామిడికాయ పప్పు ఉంది కదా, దీనిలో మామిడికాయ చట్నీ వేసుకొని తినొచ్చా?
తినొచ్చు, బాగానే ఉంటుంది. ఇంకా పప్పు మామిడికాయ కాబట్టి అందుకే వడియాలు కాంబినేషన్ బాగుంటుందని వడియాలు చేసుకున్నట్టు. అన్ని సీజన్లలో దొరకదు మామిడికాయలు, ఓన్లీ సమ్మర్లోనే దొరికేది.
అవునా మమ్మీ?
అందుకే మామిడికాయ పప్పు ఈ సమ్మర్లో అయితేనే బాగుంటుంది.
వింటర్లో బాగుండదా?
వింటర్లో మామిడికాయలు దొరకవు.
దొరికితే బాగుండదా అంటున్నా.
ఏ కాలానికి తగినట్టు,
చెప్పు చెప్పు, నీ ఒరిజినల్ రియాక్షన్ చెప్పు. ఇంకా బాగా బాగా అన్నావు లేరా నాయనా ఊరుకుంటావా?
ఏ కాలంలో దొరికేదాన్ని ఆ కాలంలోనే ఉపయోగించుకొని చేసుకోవాలి అంతే.
ప్రతి సీజన్లో దొరికితే అరటిపళ్ళలాగా మాడిపళ్ళని కూడా ఎవరు పట్టించుకోడు అంటావా?
పట్టించుకోరు కదా.
బాగుంది. నార్మల్గా పప్పు అయితే బాగుంది, ప్లస్ దానిలో మామిడికాయలు వస్తున్నాయి మధ్యలో మధ్యన, మామిడికాయ పప్పు కాబట్టి అప్పుడు ఇంకా బాగుంది. ఆ ముద్ద ఇంకా చాలా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్ హై వస్తుంది అది ఆ ముద్ద.
మామిడి తోటలు చుట్టుముట్టు బాగున్నాయి పండు మన ఊర్లో.
కొన్ని పడే మళ్ళీ 2 ఎకరాలు
అంతా దేవుడి దయ వల్ల.
నీదేం లేదంటావు అయితే.
మన నిమిత్తం మాత్రమే, మనకి ఎంత ప్రాప్తం ఉంటే అంతే ఉంటుంది.
అట్లా అనొద్దు మమ్మీ, మోటివేట్ కావాలి నువ్వే, నాతోటే అవుతుంది అంతా అని. మధ్యలో మామిడికాయ వస్తుంటే లోపలంతా మెత్తగా ఉంది నములుతుంటే, తర్వాత క్రంచీ క్రంచీ ఉంది తింటుంటే, బాగుంది ఫీల్, మెత్తగా ఉంది, క్రంచీ క్రంచీ ఉండడము.
బాగుంటాయి పండు.
అవి మెత్తగా తగులుతున్నాయి మామిడికాయవి, ఇవి క్రంచీ క్రంచీ ఉన్నాయి, బాగుంది కాంబినేషన్ బాగుంది. నేను ఒక్కదాన్ని నువ్వు తమ్నేల్ వచ్చేస్తుంది కంట్రోల్. ఏదో.